ఇవన్నీ చూసినప్పుడు అసలు లక్ష్యం పక్కెళ్ళిపోతుంది. ఇంకా వ్యతిరేక ఓటు చీలకుండా ఎటువంటి అస్త్రం ఉంది ఈ కూటమి దగ్గర అంటే ముగ్గురు కలిసేవన్నారు తప్ప అంతకుమింది అయితే ప్రాక్టికల్ గా ఏం కనిపించట్లేదు.
అంటే ప్రాక్టికల్గా ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పా, లేట్ అవ్వడం ప్రమాదం.
ఉమ్,
ఇది జనవరిలోనే తేలిపోతే ఈ 3 నెలల్లో సెటరైట్ అయిపోయేది.
ఉమ్, ఉమ్,
వెళ్ళేవాళ్ళు, పది సర్ది చెప్పేవాళ్ళు, ఇదంతా చివరిదాకా సాగదీసుకోవడం వల్ల వచ్చింది.
అవును. ఉమ్,
చంద్రబాబు ఎప్పుడు చివరిదాకా సాగదీస్తారని అందరికీ తెలిసింది.
ఉమ్, ఉమ్,
అదే మరొకసారి నిరూపణ అయింది. కాకపోతే ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందు సెట్ చేస్తున్నారు అంతే, అదొకటే ఈసారి తేడా.
అంతే. ఉమ్,
మళ్ళీ అయినా ఈ అసమ్మతులు అసంతృప్తులు నామినేషన్ల దాకా, నామినేషన్లు అయ్యాక కూడా నడుపుతూ ఉంటారు.
ఉమ్,
అదే ఆయన చేతిలో కంట్రోల్ ఉండదో తెలియదు, లేదా ఆయనే నడిపిస్తున్నాడో తెలియదు.
ఉమ్, ఉమ్,
ప్రత్యర్థులు ఏమనుకుంటారు అంటే వీళ్ళతో మిత్రపక్షంగా ఉండి ఆ తర్వాత ప్రత్యర్థులైన వాళ్ళు ఆయనే నడిపించాడు ఇదంతా అనుకుంటారు.
అవును. ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఠాపురంలో పెద్ద కుట్రేమో అనిపిస్తుంది. ఎందుకని పవన్ కళ్యాణ్ భీమవరం వెళ్ళాడు అసలు వాస్తవంగా అందరినీ తెలుగుదేశం వాళ్ళని, బీజేపీ వాళ్ళని, జనసేన వాళ్ళని అందరినీ కలిశాడు.
అసలు భీమవరం. ఉమ్, ఉమ్, అవును.
కలిసినప్పుడు అక్కడికి మరి ఇక అక్కడ అందరూ అక్కడే అనుకున్నారు.
ఉమ్.
పిఠాపురంలో అసలు అంత తిరగలేదే.
అక్కడ ఇంకా భీమవరంలో ఆదర్శ నగర్ లో ఇల్లు కూడా చూశాడు ఆయన. ఒక రియల్ ఎస్టేట్ మీరు ఉంటారంటే ఫ్రీగా ఇల్లు ఇస్తానని కూడా చెప్పారు అక్కడ. అంటే ఇంకా ప్రిపేర్ ఉండిపోతున్నారేమో అనుకున్నారు అదంతా చూస్తే.
అదే అదంతా చేసి అక్కడ అతనేమో ఆ రూట్లో ఉంటే ఈయన వచ్చి ఇక్కడే పిఠాపురం అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తను ఆలోచించింది ఏంటి, జరిగింది ఏంటి అంటే ఏంటి, ఆయన్ని గైడ్ చేస్తున్న చంద్రబాబు పొత్తులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఓవరాల్గా చెప్పాలంటే.